హాయ్ అండి అందరికీ, Sri Taruni Cars కోరుట్ల అండి. ప్రజెంట్ సార్ మనకు ఉన్నది హ్యుందాయ్ i ten Magna. ఇది మోడల్ రెండు వేల పద్నాలుగు ఉంది. రీడింగ్ వచ్చేసి తొంభై వేలు ఉంది. స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి, ఒకసారి అయితే చూడండి, చూసుకోవచ్చు. ఇది కూడా లేట్ చేయకుండా వీడియోలు ఎందుకు కూడా చాలా తక్కువ పెట్టి మీకు కూడా చెప్తాను నేను. స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి సార్. సరే, ఇంటీరియర్ చెక్ చేసుకుందాం. ఇంటీరియర్ చెక్ చేసుకున్నా కానీ కింద మ్యాటింగ్ ఓకే, సీట్లు కూడా ఓకే ఉన్నాయి, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ చూసుకున్నా కానీ ఓకే ఉన్నాయి సీట్లు కూడా, ఎక్కడ కానీ డ్యామేజ్ ఏం లేదు. డిక్కీ కూడా చెక్ చేసుకుందాం. డిక్కీ కూడా ఎక్కడ కానీ ప్రాబ్లం ఏం లేదు. డిక్కీ కూడా బాగానే ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కింద స్టెఫిన్ చెక్ చేసుకుంటే మాత్రం స్టెఫిన్ వచ్చేసి మీకు ఎయిటీ నైంటీ పర్సెంట్ వరకు ఉంటుంది, ప్రాబ్లం లేదు. లోపల రస్ట్ కూడా ఏమీ లేదు. ఓకే, మీకు తక్కువగా చెప్పాలని చెప్పేసి నేను కూడా అనుకుంటున్నాను, ఎందుకంటే నేను మీకు మొత్తం ప్రయత్నం చేసిన అన్ని రకాలుగా, మీరు తక్కువ టైం చూస్తున్నారు కాబట్టేసి. సరే, ఒకసారి అది బీడింగ్ చెక్ చేసుకుందాం. బీడింగ్ చెక్ చేసుకున్నా ఓకే ఉంది. నేను తక్కువ టైంలో పెట్టాలని చెప్పేసి నేను కూడా అనుకుంటున్నా. ఇది కూడా చెక్ చేసుకున్నా సేమ్ అంతే ఉంది, బాగానే ఉంది, ప్రాబ్లం లేదు. ఇది ఫ్యామిలీ కోసం అయితే ఓకే ఉంది ఇది కారు. ఓకే, మొత్తం మీకు టూ సైడ్ మొత్తం నేను ఖచ్చితంగా కవర్ చేసి చూపిస్తాను నేను. ఇది కూడా సేమ్ అంతే ఉంది, ఎందుకంటే నేను చాలా వరకు అన్ని రకాలుగా ప్రయత్నం చేసినాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను. చూసుకోవచ్చు, ఇది డీజిల్ వర్షన్. ఇది చిన్న చిన్న కింద మాత్రం బంపర్ దగ్గర స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి. ఇవి డోర్స్ కూడా ఓకే ఉన్నాయి, ప్రాబ్లం ఏం లేదు. పవర్ విండోస్ ఒక వర్క్ చేస్తున్నాయి. బ్యాక్ సైడ్ స్క్రీన్ చెక్ చేసుకున్నా కానీ ఓకే సార్, కొంచెం డల్గా ఉంది. రీడింగ్ వచ్చేసి నైంటీ థౌసండ్ ఉంది సార్. ఇది రీడింగ్ మాత్రం దీనికి షోరూమ్ ట్రాక్ మాత్రం ఏది లేదు, ఇది ఉన్నది చెప్తున్నా. దీనికి ఎయిర్ బ్యాగ్స్ మాత్రం ఏది లేదు ఇందులో. ఇది మాన్యువల్ ఇది. సరే, దీని ప్రైస్ వచ్చేసి సార్ మూడు లక్షల యాభై వేలు ఓనర్ అవుతుంది సార్. ఆ ప్రైస్కు మనకు ఎటువంటి మాత్రం సంబంధం లేదు. ముంగట డిక్కీ చెక్ చేసుకున్న ఓకే ఉంది, ఆప్రాణ కూడా ఓకే ఉన్నది, ప్రాబ్లం లేదు. ముంగట షో పట్టి చెక్ చేసుకున్నా కానీ ఓకే ఉన్నాయి. సరే, ఇప్పుడు హెడ్ లైట్ కూడా చూసుకుందాం. అయితే ఇక్కడ లీకేజ్ ఏమైనా మీకు ఇందులో కనిపించకపోతే డైరెక్ట్గా చెక్ చేసుకోండి, అది కూడా ప్రాబ్లం ఏమి ఉండదు. నెక్స్ట్ వచ్చేసి హెడ్ లైట్ కూడా ఓకే చూసుకోవచ్చు. కింద ఫోగ్ ల్యాంప్ మాత్రం పనిచేస్తలేదు. హెడ్ లైట్ ఇండికేటర్ అయితే ఓకే ఉన్నాయి. ఓకే, వన్ సైడ్ అయితే ఓకే చెప్పాను నేను మీకు. ఇది కూడా చూసుకున్నా సేమ్ అంతే ఉంది. Head light okay, indicator okay, fog lamp మాత్రం రావట్లేదు. సైడ్ మిర్రర్ దగ్గర మాత్రం స్క్రాచెస్ ఉన్నాయి అవి. సేమ్ ఇది కూడా అంతే ఉంది. అట్లాగే వెనక సైడ్ చెక్ చేసుకున్నా కానీ ల్యాంప్స్ మాత్రం ఎక్కడ డ్యామేజ్ అయితే ఏం లేవు, చూసుకోవచ్చు. ఇది కూడా మీరు డైరెక్ట్ ఇటు సైడ్ చెక్ చేసుకోండి. నేను చాలా రకాలుగా చెప్పి చూసాను. నేను గ్రోత్ రావడం కాదు కదా, కనీసం చూసేంత ఓపిక లేనప్పుడు మనం కూడా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని తక్కువ చేసి చెప్పాలని చెప్తున్నాను నేను. గ్లాసెస్ కూడా ఏది కూడా చేంజ్ కాలేదు, అది కూడా మీకు చూపిస్తా చూడండి, చూసుకోవచ్చు. ఇది కూడా ఏది కూడా ప్రాబ్లం లేదు సార్. దీని ప్రైస్ మరోసారి చెప్తా చూసుకోండి, మూడు లక్షల యాభై వేలు ఉన్నది చెప్తున్నాను సార్. ఓకేనా. టైర్స్ చూసుకుంటే మాత్రం మీకు నైంటీ పర్సెంట్ సెల్ టైర్స్ ఉన్నాయి ఇవి. ఇటు సైడ్ కూడా చెక్ చేసుకుందాం. ఇటు సైడ్ చెక్ చేసుకున్నా కానీ ఓకే ఉంది, ప్రాబ్లం ఏం లేదు. నాలుగు ఇది కూడా ఓకే ఉంది, సేమ్ అంతే నైంటీ పర్సెంట్ వరకు ఉంటుంది. నైంటీ పర్సెంట్ కాదు సెల్ టైర్లే, కాకపోతే నేను నైన్ టెన్ పర్సెంట్ తక్కువ చెప్తున్నా. ఇది కూడా తీసుకోవచ్చు. స్టిఫిన్తో సహా కలుపుకున్నా కానీ టైర్లు మాత్రం ఓకే ఉన్నాయి సార్. నేను ఒకసారి మళ్ళీ క్లియర్ చెప్తుంటాను నేను. ఇది హ్యుందాయ్ i ten Magna, ఇది మోడల్ రెండు వేల పద్నాలుగు ఉంటుంది ఇది. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదు, ఉన్న విషయం చెప్తాను మీకు నేను. బంపర్ నుంచి డిక్కీ వరకు ఏది కానీ ప్రాబ్లం లేదు. వెహికల్ మాత్రం నాన్ యాక్సిడెంట్. ఇది ఓన్లీ తెలంగాణ వెహికలే, ఢిల్లీ వెహికల్ మాత్రం కాదు ఇది. మీరు లెంత్ తక్కువ, నేను ఎంత మంచిగా క్లారిటీగా చెప్పాలని చూసానో, కాకపోతే మీరు అంత క్లారిటీగా చూస్తలేరు. ఒకటి నేను పెట్టిన వెహికల్కు మోడల్కు మళ్ళీ మళ్ళీ తింపి తిరిగి అడుగుతున్నారు కాబట్టి, ఎందుకంటే మీకు కూడా షార్ట్లో పెట్టాలని చెప్పేసి నేను నిర్ణయించుకొని ఒక మాట ప్రకారం నేను మీకు చెప్తున్నాను నేను. ఓకేనా. వెహికల్ మాత్రం ఓవరాల్ చూసుకుంటే మాత్రం వెహికల్ మాత్రం బాగానే ఉంది, తక్కువ బడ్జెట్లో మాత్రం ఉన్నది ఇది. సో దీని ప్రైస్ వచ్చేసి మూడు లక్షల యాభై వేలు ఓనర్ చెప్తున్నాడు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను. ఓకేనా. ఫుల్ వీడియో వచ్చి చూడండి, చూసిన తర్వాత నాకు కాల్ చేయండి సార్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి టైంపాస్ మాత్రం చేయకండి ప్లీజ్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.